హాయ్, నేను మీ Pushpa, Pushpa creative at the rate Pushpa creative. Pushpa పత్తి చేనుల పొంట తిరుగుతుంది అనుకుంటున్నారు కదా, చెప్తాను ఆగండి. ముందుగా నా ఛానల్ ఓన్లీ అయితే చూస్తారు, సబ్స్క్రైబ్ చేసుకోండి. రండి పత్తి చేనులకైతే వెళ్దాం. ఇక నేను మా లాస్య, కార్తీక్, క్యూట్ వెళ్తున్నాం.
క్యూట్ ఏది?
మా చిన్నోళ్ళు చిన్న చెప్పులు వేసుకొని ఖర్చులు చిట్ట చిట్ట నడుతుర్రు. పత్తి చేను దగ్గరికి వచ్చేసినాం.
పత్తి చేను దగ్గరికి వచ్చేసినాం. హాయ్ అందరికీ, ఇలా మేమైతే పత్తి చేనులో పత్తి ఎడతామని వచ్చినాం అన్నట్టు వీడియోలోకి వెళ్ళిపోదామా, చూద్దాం రండి.
మాది అంటే మా అక్క వాళ్ళది పత్తి ఏరుతుర్రు ఇవాళ.
ఇది అక్కడ ఏరుతున్నా మీకు కనబడుతుంది కావచ్చు.
ఓ నీళ్ళ బాటిల్ తువ్వాల పట్టుకొని వచ్చినాం. ఇక మేము ముందు టక టక్ వచ్చినాం, మా అత్తమ్మ వెనుక మెల్లగా వస్తాను చూడరు. ఇక మేము అందరిని ఎగేసుకొని వస్తాను. మా అందరినీ మనుషులు కనబడతలేరు ఇక పత్తి చేనులల్లా పది మంది ఏరుతుర్రు, పిట్టల లెక్కున్నారు.
ఆడ కూర్చో, నీడ కింద నీడ కూర్చో, ట్రాక్టర్ అటు కింద. మెల్ల పడతావు పడతావు పడతావు. పత్తి అంతా కింద వేరైందిగా. పత్తి ఎరుతున్నాను చూడుర్రి, పత్తి అంత అంత ఇరుకు ఇరుకు ఉంది కదా చూడు. అమ్మ పోషమ్మ తల్లి, మైసమ్మ తల్లి, పెద్ద దేవ పెద్ద తండ్రి, పత్తి బాగా వెళ్ళాలి, మంచిగా రేటు బాగా ఉండాలి తండ్రి. ఇట్లా మొక్కి పత్తి ఎత్తాం అన్నట్టు ఇక్కడ మేము. పత్తి కూడా ఎట్లుంది, అంత కింద పడ్డది కదా, అంత ఆమా ఉంది, మస్తు గడ్డి ఉంది,
లాస్య పత్తి ఎత్తుంది కొంచెం కొంచెం.
ఫుల్ గడ్డి గడ్డి జిబ్బు జిబ్బు అయింది అంత.
పనికొచ్చిన వాళ్ళందరూ నీళ్ళు, బాక్సులు, సర్ది గిన్నెలు, అంగిలు పట్టుకొచ్చుకురు. మేమైతే ఏం పట్టుకొచ్చుకోలేదు. చూడుర్రి ఇక అందరూ పత్తి ఏరుతుర్రు. మేమేమో ఇక కొంచెం వీడియో తీద్దామని కెమెరా పెట్టినాం. కార్తీక్ క్యూట్ అందరు ఏరుతుర్రు. కొంచెం సేపు నీడ కూర్చుర్రు.
మళ్ళా ఇక్కడ బావి మీద. నీరకుండ్రా కూటి నీరకుండ్రా. ఓ పుష్ప, పుష్ప
అత్తమ్మ
ఎప్పుడు వచ్చినా ఎప్పుడు రమ్మంటే
వచ్చింది ఇంతకు ముందే.
ఇప్పుడు అత్తే వాళ్ళన్నా కైకిలు ఇస్తారా?
ఇక మరి పందిర వరకు లేట్ వెళ్ళి పుణ్యమేనాయే.
పుణ్యం అయితే అందరు కాదా? పుణ్యం నీకు ఒక్కదానికేనా?
అందరిది వేరు నాది వేరు,
అంటే అందరిది వేరు నాది వేరు అంటే నీది స్పెషల్ ఏంది ఏమన్నా?
అందుకే నేను రానన్ను, ఇంటికన్నే ఉంటానని అన్న పత్తేరా. ఓ రా రా నన్ను మంది దొరుకుతలేరు, రా రా నన్ను. మస్తు ఎండ కొడుతుంది చూసినావా?
ఆ లోకం అంతా కొడతలేదా అని ఏంటా నీకే కొడుతుందా?
లోకం అంతా కొడుతుందంటే వాళ్ళంటే పనికిపోతారు, నేను రోజు ఇంటికాడనే ఉండుడే.
రోజు ఇంటికాడ ఉంటే ఏం తింటారు మరి? ఓ తల్లి నలుగురు.
రాజా.
ఓయ్ ఎండ కొడుతుంది ఎండ కొడుతుంది నాన్నే ఉండు.
నీళ్ళు తెచ్చిరా మిండల.
విజా బోదా ఈ సిరింది దసరా వచ్చారాక పిల్ల ఇప్పుడే వచ్చింది నీళ్ళు అంటుంది అవ్వ.
ఎండ చూసిన ఎట్లా కొడుతుంది, మస్తు కొడుతుంది.
ఎండాకాలం అన్నట్టు ఎండ కొడుతుంది ఎండ కొడుతుంది అంటుంది.
మీరంటే రోజు పనికోయేటోళ్ళాయే. ఇగో చూడు ఏరింది చూడు, ఇగో గిన్నెలలో సగం సగం పత్తి ఇట్లనే ఉంచింది, ఇంకా నన్నే ఏరుతున్నావు అని అంటాను. చూడు సగం సగం ఇట్లనే ఉంచింది.
అయ్యో అది ఎంతగా శాస్త్రం చెప్తుందట, నువ్వు ఊసిపోయినాయి ఆయన లేచిపోయినాయి అన్నట్టు. ఇప్పుడు వచ్చిందానికి చిప్పడం ఇప్పుడు వచ్చిందానికి చిప్పడం నా పని మెచ్చుతలేదు.
దగ్గరికి రారా లాస్ట్ దగ్గరికి
అవలాల చూడు ఇక నా కోడ.
దగ్గరికి రా క్లాస్. నేనే గింత మంచిగా ఏరుతాను, ఇంకా నన్ను ఇగో గిట్ల తీసింది గట్ల తీసింది అంటాను.
నువ్వు ఎప్పుడు పుట్టినావు, నేను ఎప్పుడు పుట్టినా? భూమి పుట్టినా నేను పుట్టినా, మొన్న మూడు ఐతారాల కింద నువ్వు పుట్టి నన్నే పేర్లు పెడతాన్నావానే.
మరి నువ్వు చేసినట్టు నేను చేయాలంటే నడుస్తుందా? నువ్వే అంటాను చూడిగా, మొన్న పుట్టిన దాని మరి నువ్వే అనబడుతుంది,
మరి నా పనే మెచ్చలేవు కానీ
పని చేస్తలేవని నువ్వే అనబడుతుంది.
ఇటు కనబడరాదు,
నేను ఈయనే ఉన్నా.
ఇట్లు కనబడు, నాకెళ్ళి కనబడు, నాకు కొద్దిగా భయం అవుతుంది. అంత జిబ్బు జిబ్బు ఉన్నది ఇంట్లో.
ఏం చేసినావు ఇదంతా? రోజు చేనులకు వచ్చింది జిబ్బు జిబ్బు గడ్డి అంతా చేసిందో, పోతున్నా పోతున్నా అని అన్నది చేనులకు. ఇదంతా గిట్లనేనా గడ్డి? ఏం చేసినా రోజు వచ్చిడా పొద్దుగా లేస్తేనే ఊరికొస్తుంది ఇక చేనులకి, ఈడ వడగొట్టినట్టు పెద్ద
ఈడ చె చెట్ల కింద గో అది అవి పచ్చీసులు ఆడుకున్నా. ఆడు నా కొడుకు అవ్వని
నీళ్ళ బాటిల్ పట్టుకున్నాడు ఊరికచ్చుడు ఇడికి అంతే. ఇక
నా కొడుకేమో అవ్వని కోడలు ఆడల్ల లేదు జాడల్ల లేదు అంటాడు. ఇక నువ్వేమో ఈ ఇంటికి ఆ ఇంటికి కూర్చుండుకుంటా ముచ్చట్లు పెట్టుకుంటుంటావు. మరి నేనేం చేయాలి?
నేనే ఇంటికి ఆ ఇంటికి పట్టుకొని తిరుగుతలేను, దాన్ని పట్టుకుని ఉండు నీకు తెలుస్తుంది. అది ఇంటికాడ ఉండి ఆట ఆడిస్తాంది పొట్టిది.
కొట్టిదా ఏమో చేసేది కానీ కొట్టే దాని మీద పెడతాంది. ఇక తీవ్రాల పిల్లగానిలే కానీ నేనే అద్దంటాను పని చేస్తాను.
దగ్గరికి రా, మురుగు పట్టిపోయింది అంత వర్షానికి పట్టిపోయింది.
పుష్ప ఎటు పోయినావే? ఎండ కొడుతుందని పోయి చెట్ల కింద కూర్చున్నావేంది పుష్ప? అయ్యో చూసిండ్రా అవ్వ, ఇక ఇప్పుడు వచ్చింది కైకిలు ఎత్తిచ్చుడులా. ఇది నా చేను అయ్యామన్నా వాళ్ళు ఊకుంటారా? చేనోళ్ళు చేనోళ్ళు ఊకుంటారా? ఎక్కడున్నావే మాట్లాడవు, సప్పుడు చేస్తలేవు. ఏ నీకు కనబడ్డదా అవలాల మా కోడలు కనబడ్డదా? ఎటు పోయింది? ఇట్లా చేస్తే ఎట్లా పని?
ఏంటిది ఏం బాగా పిలిచేది పిలుస్తాను, ఏమైంది? ఎండ బాగా కొడుతుందని చెట్టు కింద కూర్చున్నా, ఏంటి చెప్పు.
చెట్టు కింద కూర్చుంటే పని అవుతుందే? చేను ఎట్లా అవుతుంది?
ఏ ఎండ బాగా కొడుతుంది, నేను పోతాను ఇక.
పోతుంది అట ఇక చూడు.
మస్తు ఎండ కొడుతుంది.
పనివంతురాలే, పనివంతురాలు పిల్ల హనుమంతుడు. అత్తాను అవ్వా, అత్తాన అత్తాన ఉండుర్రి ఆన్నే ఎండ కొడుతుంది. మీ అవ్వకి ఎండ కొడుతుంది, మీకు ఎండ కొట్టదు, ఇటు రాకుర్రి.
మరి బాగా ఎండ కొడుతుంది ఇక, మీరు ఏరుకోండి.
బాగా ఎండ కొడితే ఇంటికాడ ఎవరు రమ్మన్నారే నిన్ను? ఎవరు రమ్మన్నారే? వచ్చి ఏందో ఎండ కొడుతుంది ఎండ కొడుతుంది అంటుంది.
ఏడు చల్లగా ఉంటుంది అనుకున్నాం కానీ ఉడకపోతుంది. పోతాను నేను ఇంటికి అత్తమ్మ.
ఓ ఇక బాగానే ఏరిపోసినావు చేను, బెదిరిపోయింది పొదుపు పాకరాక పో. గిట్ట చేస్తున్న కైకిలు వస్తుందా? బాగానే చేసిందట, పోతాన్న పోతాన్న అంటాను.
ఎండ కొట్టనప్పుడు అత్త ఎప్పుడన్నా
నువ్వు వచ్చిరాక పత్తి చేను ఈయన చూస్తుంది. ఈ పుష్ప ఎప్పుడు వస్తుందో, నన్ను ఎప్పుడు తీసుకుపోతుందో.
నీళ్ళు కావాలంటే పంపిస్తాం మేము ఇంటికైనాక, పోతున్నాం ఇక.
పోర్రి ఇటుకెళ్ళి రాకుర్రి మా చేనుకెళ్ళి మళ్ళీ మీరు వచ్చి వచ్చిన వాళ్ళు కూడా వేరరు. అగో మీ ఇంటి పిల్లే పోయింది, ఎండ కొడుతుందని మాకు కొట్టదా అంటారు. అంటే వర్రి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయరు, షేర్ చేయరు, కామెంట్ చేయరు. ఖచ్చితంగా అయితే లైక్ చేయరు. అంటే ఎట్లా అనిపించింది అనేది కూడా ఖచ్చితంగా కామెంట్ పెట్టుర్రి. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.
పత్తి అంతా వర్షానికి తడిసి తడి తడిగా ఉంది కదా, ఇట్లా బండ్ల మీద సంచులలో తెచ్చి ఆకిట్లేసి ఆరబెడుతుర్రు అన్నట్టు. ఆరబెట్టినాక అమ్ముతారని.
గంట కొట్టురాను, కామెంట్ పెట్టుర్రి, సబ్స్క్రైబ్ చేయుర్రి.
కప్పెట్టేవు.
బాయ్.
బాయ్.